వాసంశెట్టి సుభాష్ గారు పుట్టడం సత్యం గారు అదృష్టమో, లేకపోతే సత్యం గారు లాంటి గొప్ప వ్యక్తికి వాసంశెట్టి మన సుభాష్ గారు పుట్టడం అదృష్టమో నాకు తెలియదు. కానీ వాళ్ళిద్దరు కాంబినేషన్ మాత్రం రామచంద్రపురానికి రావడం నిజంగా రామచంద్రపురం అదృష్టం అని చెప్పేసి ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే పొలిటికల్గా ఉన్న వాళ్ళు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకుందాం, అందులోంచి 1% కూడా ఖర్చు పెట్టి ఆలోచన లేని వాళ్ళని మనం చాలామందిని చూసాం. కానీ సొంత డబ్బులు వెచ్చించేసి దాన్ని సేవా మార్గంలో వెళ్ళాలి, ప్రజలకు సేవ అంటే ఏంటో నిరూపించాలని చెప్పేసి వచ్చిన వ్యక్తుల్లో నేను చూసిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అయితే, మిగిలిన రెండో వ్యక్తులు మన వాసంశెట్టి ఫ్యామిలీ నుంచి సత్యం గారు కానీ మన సుభాష్ గారు కానీ. ఇంత మంచి వ్యక్తిత్వం ఉండి ఇప్పటివరకు మీరు అందరూ చూస్తున్నారు. చాలా కార్యక్రమాలు రామచంద్రపురం నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలని చెప్పేసి చాలా మందికి చాలా రకాలుగా ట్రైనింగ్లు ఇప్పించడం జరిగింది, చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. భవిష్యత్తు మన రామచంద్రపురం భవిష్యత్తు అంతా కూడా వాసంశెట్టి సుభాష్ గారు ఉన్నంతసేపు కూడా ఇక్కడ పరుగులెడుతుంది అనే దానికి నిదర్శనం మన రామచంద్రపురంలో మన వాసంశెట్టి సుభాష్ గారే. ఎందుకంటే చూసాం మనం నిన్న జరిగిన కార్యక్రమంలో కూడా చాలామందికి ఇవి ఏంటది జూట్ బ్యాగ్స్ తయారీకి కానీ, మా మగ్గం వర్కులు కానీ, అదేవిధంగా మేకప్ సంబంధించినవి కానీ ఆ కిట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి అంటే వాళ్ళంతట వాళ్ళు మహిళలు వాళ్ళంతట వాళ్ళు నిలబడితే కుటుంబం నిలబడుతున్న ఆలోచనతో మహిళల్ని అభివృద్ధికి తోడ్పడుతున్న వాసంశెట్టి సుభాష్ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా వాసంశెట్టి సుభాష్ గారితో ఈ ప్రయాణం నాకు చాలా ఆనందంగా ఉంది. రాజకీయాల్లో చాలామంది చాలా రకాలుగా చాలా వాటి గురించి వస్తారు, కానీ నేను వచ్చింది సేవ చేయాలి, ప్రజలకి కొంచెం అందుబాటులో ఉండాలని చెప్పేసి రావడం జరిగింది. అది మన వాసంశెట్టి సుభాష్ గారి ద్వారా జరగడం అనేది నిజంగా నాకు చాలా ఆనందకరమైన విషయం. ఆయన సేవ చేసినంతకాలం కూడా ఆయనతో ఉంటానని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను.
కాబట్టి చాలా చాలా సంతోషం. ఈరోజు సేవే సత్యం, సేవే నిత్యం మరి పురస్కారాల ప్రదానోత్సవం సందర్భంగా మరి నాన్నగారు రామచంద్రపురం నియోజకవర్గానికి నాన్నగారు ఇవాళ సుభాష్ గారు తండ్రిగా పిలువబడుతున్న మన వాసంశెట్టి సత్యం గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ, సభలో ఉన్న పెద్దలకి మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలి. మరి గత ఎన్నికల్లో రాజకీయాల గురించి ఇవాళ మాట్లాడకూడదు, కానీ రెండు ముక్కలు మాట్లాడుతున్న సందర్భం. గత ఎన్నికల్లో మన రామచంద్రపురం నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సీట్ని జనసేన కేటాయించి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా మా పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి అవకాశం ఇస్తారని చెప్పి మేమందరం కూడా ఎన్నో కార్యక్రమాల రూపంలో మేము పాల్గొనడంలో అనుకునేవాళ్ళం. అప్పుడు వారు తీసుకున్న నిర్ణయం పట్ల మేము చాలా కలత చెంది మరి ఫస్ట్లో మొదటి 10 రోజులు కూడా ప్రచారంలో మేము పాల్గొనలేదు, చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం. తర్వాత మరి పరిస్థితులు అనుకూలించి మేము కూడా అన్నింటిలో పాల్గొని వారి గెలుపులో కృషి చేసి ఆ సందర్భంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి మా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఆనాడు నిర్ణయాన్ని మేము చాలా తీవ్రంగా కలత చెందిన మేము నిజంగా మా పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో అంత ఆలోచన తీసుకున్నారంటే 100కి 100% రామచంద్రపురం నియోజకవర్గం ఎంత అదృష్టంతో కూడింది, ఎలాంటి వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా సెలెక్ట్ చేసి పంపారనేది ఇవాళ ఈ 16 నెలల కాలంలో వారితో మేము ప్రయాణం చేస్తున్న సందర్భంగా ప్రతిరోజు కూడా ఒక అనుభూతిని గమనిస్తూ ఉన్నాం. ఎంత విచిత్రం అంటే రామచంద్రపురం చరిత్రలో గత 30 ఏళ్ల రాజకీయ జీవితంలో మేము చూసినట్లయితే మరి ఎవరైతే ఎమ్మెల్యేగా నెగ్గారో వాళ్ళు ప్రభుత్వ కార్యక్రమాల ద్వారాగా ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చేవే సేవ చేస్తూ ఉంటారు. ఇవాళ మరి వాసంశెట్టి సత్యం గారు వారి కుమారుడు వారి కుమార్తె 24/7 అన్నట్టుగా మరి నిత్యం ప్రజల్లో ఉంటూ మరి సత్య గారు పక్కన, సుభాష్ గారు పక్కన, నిజంగా సత్యం గారు అనేక కార్యక్రమాలు మన రామచంద్రపురం నియోజకవర్గంలో కాకుండా మన జిల్లాలో ఉన్న యువత యువకులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి, ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, కుటుంబంలో వారు కూడా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంతరించుకుని వారు అభివృద్ధి చెందాలి, తద్వారా కుటుంబం అభివృద్ధి చెందాలని చెప్పి రామచంద్రపురంలో ప్రతి మహిళ కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, ముందుగా నిన్ననే 70 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి శ్రీ వాసంశెట్టి సత్యం గారికి, అదేవిధంగా కార్మిక శాఖ మాత్యులు మంత్రివర్యులు అయినటువంటి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి నిన్ననే 70 వసంతాలు పూర్తి చేసుకుని మరి ఎంతో ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకునేటువంటి వాసంశెట్టి సత్యం గారు మరి 70 వసంతాలు అయినప్పటికీ కూడా 70లో 20ల యువకుడులా మరి ఎంతో ఉత్సాహంగా మనకు కూడా అమ్మ అని ఆయుష్ వస్తుంది, నీరసం వస్తుంది, ఏ కార్యక్రమం చేసినా సరే మరి ఎక్కడ అలిసిపోరు. ఎంత ఎంత అర్ధరాత్రి అయినా సరే ఏ కార్యక్రమాలైనా సరే ఆఖరి వరకు ఉండి వాళ్ళందరికీ కూడా మరి ఆ యొక్క సహాయక కార్యక్రమాల్లో పాల్గొని ముందుండి తీసుకెళ్తుంటారు. మరి ఈయనకి ఇంతటి శక్తి ఎలా వచ్చిందా అని చెప్పి మేము చాలాసార్లు తర్జన భర్జనలు పడ్డాం. మరి 70 వసంతాలు 60 వచ్చే నేను చాలా నీరసపడిపోతున్నాం. ఏదైనా ఒక గంట కార్యక్రమం చేసామంటే 70 వచ్చినా కూడా సత్యం గారు మరి ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అసలు ఆ కార్యక్రమాలు ఏంటో కూడా మరి నిజంగా చెప్పాలంటే ఆ వయసులో చాలా చాకచక్యంగా ఎక్కడ కూడా కోపం ఉండదు. గబుక్కుని ఒకవేళ ఎక్కడన్నా ఇసుక్కున్నా కానీ ఎప్పుడు చిరునవ్వుతూనే అందరినీ పలకరిస్తూ అందరినీ కూడా ప్రేమతో ఆప్యాయతగా పలకరించి వారి పని పూర్తి చేసుకుని వెళ్తారు. మరి అలాంటి సత్యం గారికి 70లో కూడా ఇలాగా ఉత్సాహంగా ఉన్నారంటే అందుకు కారణం మరి మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు. ఎందుకంటే
మన పిల్లలకి ఏదో కొంటాం లేదా తల్లిదండ్రులకి మనం ఏదో చేస్తామని. ఒక కుటుంబంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే ఆర్థికంగా బలంగా ఉండాలి. ఆ ఆర్థిక బలం ఉన్న నాయకులు ఇక్కడ చాలా మందిని చూసాం మనం. కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఇచ్చిన మాట కోసం తన దగ్గర ఉన్నా లేకపోయినా తన తండ్రి గారి సహకారంతోనో లేదా ఒక స్త్రీ శక్తి అంటే ఒక అమ్మవారిలాగా వీళ్ళ సిస్టర్. ఎందుకంటే మహిళా సాధకారిత ఒక మన ఇంట్లో ఉండే మహిళలను రోడ్డు మీదకి తీసుకురావడం ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ జరగలేదండి. మహా అయితే ఎలక్షన్ టైంలో ఒక 10 బస్సులు ఎట్టి మన స్వార్థానికి ఒక మహిళలు కావాలి కాబట్టి మీటింగ్కి బస్సుల మీద ఆడవాళ్ళు పంపేవాళ్ళం. కానీ వాసంశెట్టి సుభాష్ గారు ఆ పని చేయలేదండి. తన తండ్రి చేత సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించి మహిళా సాధికారిత. ఎందుకంటే ఈ రోజు మధ్యతరగతి కుటుంబాలు ఉన్న ఏరియా ఏదైనా ఉంటే ఒక రామచంద్రపురం యోగం మాత్రమే. ఎందుకంటే పక్కనున్న మండపేటల వ్యాపారాలు ఉన్నాయి, పక్కనున్న కాకినాడలో వ్యాపారాలు ఉన్నాయి. కానీ రామచంద్రపురం మధ్యలో ఏమీ ఉండదండి. మహా అయితే మధ్యతరగతి కుటుంబాలు బతకాలంటే రాజమండ్రి, కాకినాడలో బతకాలి. కానీ అందరూ నా అక్క చెల్లెళ్ళు, నా సోదరిమణులు అనుకుని నిత్యం సేవే సత్యం సేవే నిత్యం అనే టైటిల్ని అది ఒక పేరుకు పెట్టుకోలేదండి. మేము కూడా ఉంటున్నాం చెప్తున్నాం. వీళ్ళ కోసం, మహిళల కోసం ప్రత్యేకంగా శ్రద్ధ చూపినందుకు మేము మంత్రి గారు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కానీ రాజకీయాల్లో ఉండి పలానా మంత్రి గారు 16 నెలలు సర్వీస్ చేశారంటే ఇది కొన్నారు లేకపోతే అది కొన్నారు అని మనం వింటుంటాం. కానీ ఈ మంత్రి గారు వాళ్ళ తండ్రి గారు కూడా ఈ రామచంద్రపురం ప్రజల యొక్క మనసును ఆశీస్సును కొన్నారని నేను అనుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఇక
పనే ముఖ్యం. అలాగే సుఖమా దుఃఖమా కాదు లేదు, రెండాట్లు ఏంటంటే కార్యసాధన. కార్యసాధన ఏంటంటే వారి తల్లిగారిని చైర్మన్ చేయాలనుకున్నారు ఆయన. అది ఎప్పుడైతే జరగలేదో ఆయన మోసగింపజేశారో అది పట్టుదల మరింత పెరిగి ఈ కార్యసాధన నేను మున్సిపల్ చైర్మన్ నా తల్లిగారిని చేయాలనుకున్నటువంటి సమయంలో భగవంతుడు ఆయన చేసినటువంటి దాన ధర్మాలు అవ్వచ్చు, ఏదైతే అవ్వచ్చు, దాతృత్వం అవ్వచ్చు, అన్నీ కలగలిపి ఈవేళ రామచంద్రపురం నియోజకవర్గానికి ఒక అదృష్టవంతంగా మనమంతా జీవించే విధంగా సహాయ సహకారాలు అందించేటట్టు మంత్రివర్యులు మనకు అందజేశారు. ఆ మంత్రివర్యులు ఒకటి, ఆయనకి ఎక్కడ కూర్చున్నానంటే కాదు, ఆయనకి మనం కింద కూర్చోమన్నా కూర్చుంటాడు. మంత్రి గారు ఉన్న లక్షణం ఏంటంటే ఆయన అసలు ఏం పట్టించుకోరు. మనం అలా కూర్చుని మంచినీళ్ళు ఇచ్చినా ఏది ఇవ్వకపోయినా మీరు అలా కూర్చోండి అన్నా సరే కూర్చునేటువంటి అటువంటి కుమారుని కన్నటువంటి సత్యం గారు ధన్యులు. మరి ఎందుచేతంటే అది అందరికీ రాదు. ఆయన దాతృత్వం చెప్పినా ఏం చేసినా మరి ఆయన సమాజంలో 10 మంది సమాజంలో బాగుండాలి, అది నా కోరిక. ఈవేళ నేను చూశాను, నేను మంత్రి గారికి ఏ చేతిలో ఉండేటువంటి కాదు. మంత్రి గారు నేను ఒక పాపను చూశాను వారి ఇంటికి వచ్చినప్పుడు, ఒక క్యాన్సర్ అని చెప్పి అమ్మాయి ఎవరో తెలియదు, ఏదో నియోజకవర్గం నుంచి వచ్చారు. వచ్చి ఏంటంటే ఆయన దగ్గర డబ్బులు లేవు, వాళ్ళ తల్లిగారిని వెళ్ళి 20,000 పట్టుకొచ్చి ఇచ్చేయమన్నారు ఆయన. అంటే ఎదటి వాళ్ళ పిల్లలు కానీ స్త్రీలు కానీ ఎవరన్నా వచ్చేటప్పటికి ఆయన కంగారు, వెంటనే వాళ్ళకి వచ్చిన పని నెరవేర్చాలని మంత్రి గారి యొక్క ఉద్దేశం. అంతకంటే తండ్రి గారు నేను చూశాను, నేను నిత్యం చూస్తుంటాను, ఆయన కోపడినా సరే ఆ యొక్క పరిస్థితిని చూసి వెంటనే జాలిగొను. ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించేటువంటి కుటుంబం మనకి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే రూపంలోని మంత్రి గారి రూపంలో వాళ్ళ తండ్రి గారు, ఒకవేళ మంత్రి గారు లేనప్పుడు వాళ్ళ తండ్రి గారు మన సమస్యలన్నీ కూడా మరి నెరవేరుస్తూ ఈవేళ ఒక గొప్ప వ్యక్తి మన నియోజకవర్గానికి అందించినటువంటి సత్యం గారికి ఒక గొప్ప వ్యక్తిగా కీర్తింపబడి భగవత్ స్వరూపుడైనటువంటి నిత్యం భగవద్ధ్యానంలో ఉండేటువంటి సుభాష్ గారికి, ఇక్కడ ఉండేటువంటి వెన్నంటి ఉండేటువంటి అలా జనసేన అధినేత అయినటువంటి చంద్రశేఖర్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరి వాళ్ళ కుటుంబం ఎప్పుడు ఎల్లవేళలా ఆరోగ్య ఐశ్వర్యాలతో ఇప్పుడు కూడా సమాజ సేవలో ఉంటూ అందరి మన్ననలు పొందాలని ఆ భగవంతుడు అటువంటి అవకాశం మరి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
సామాన్యం అంటే కొంత రాజకీయంలో ఉన్నాను నేను. రాజకీయంలో ఉన్నా కూడా ఇంతమంది ప్రజల మాయన ఎప్పుడూ లేను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరలా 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 తల వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
Thank you sir. ఒక మాట చెప్పారు, మా తాతయ్య గారు పేరు పెట్టుకోవాలి అనుకున్నాను, కానీ మా తాతయ్యే దిగొచ్చాడు వాసంశెట్టి సుభాష్ అని మీరు చెప్పిన మాట చూసారు.
ఈయన నా బిడ్డ చాలా కొన్ని అంశాలు అద్భుతంగా చెప్పారు సార్. ప్రతిదీ నా మాట విన్నాడు, ఒక్క దాంట్లో నా మాట వినలేదు. నా తెలియజేస్తూ మా ఆత్మీయులు దంగటి గౌరీశంకర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ, అదే సార్ ఇంట్లో అంటే అమ్మగారు వారి దినచర్య మొన్న నేను నాయుడు గారు తీసుకెళ్ళినప్పుడు చూశాను. వారి బిడ్డలు ఇప్పుడే వారి మాటలో చెప్పారు కాబట్టి అదే మాట మళ్ళా చెప్పాలి. కాదు, ఎప్పుడైనా సరే ఇదే సేవతో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ గౌరవనీయ శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారిని తమ అమూల్యమైన సందేశాలు అందించవలసిందిగా కోరుతూ
అందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన మన సేవే సత్యం సేవే సత్యం సంబంధించిన మన వాసంశెట్టి ఫౌండేషన్ సత్యం గారికి, అదేవిధంగా మన నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రివర్యులైన మన సుభాష్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి.
రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. గుండుబోగుల లక్ష్మణరావు గారు తండ్రి తాతగారి యొక్క ఆశీస్సులతో ఎప్పుడూ నిత్యం నిత్యం అనేక కామెర్ల రోగులకు కూర్చోండి సార్, లక్ష్మణరావు గారు కూర్చోండి సార్, లక్ష్మణరావు గారు కూర్చోండి. అనేక మంది కామెర్ల రోగుల పాలు సత్కారం పన్నీరు జల్లులతో అభినందనలు తెలియజేస్తూ వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ సర్టిఫికేట్ ను అందజేయవలసిందిగా కోరుతూ అత్యద్భుతమైన జ్ఞాపిక, ఆస్కార్ అవార్డు కూడా ఇంత ఇంత పెద్దది ఉండదేమో అంటే వారికి అలా గుర్తుండిపోయే విధంగా అతిపెద్ద జ్ఞాపికను అందించారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు లక్ష్మణ్ గారు ఇప్పుడు నుంచి ఒక photo. Lakshmi Subbarao memorial charitable foundation ద్వారా ఇందాక సచిన్ గారు ఇదే చెప్పారు. ఆయన పోలిశెట్టి చంద్రశేఖర్ గారిని మేము సెలెక్ట్ చేయలేదు, ఆయన ప్రతి నిత్యం చేసే సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా సామాజిక వెనుకబాటుకు గురైన వారు ఎవరైనా సరే ఇబ్బంది ఎదురైతే వారి కుటుంబాలకు నెలకు సరిపడా ఉచితంగా సరుకులు అనేక ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు వారు అందజేశారు. ప్రతి నెల 9వ తారీఖున రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు పాలు రొట్టె ఉచిత పంపిణీ వారు చేస్తూ ఉంటారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వారికి వ్యాఖ్యాతగా నాకు కూడా మంచి ఇష్టాన్ని ఇచ్చింది శ్రీకృష్ణ సాయి గారు. గొప్పిశెట్టి కృష్ణమూర్తి పాప వారి నుంచి దూరం అయింది. కానీ ఆ బాధను తట్టుకుని తన బిడ్డని అనేక మంది బాలికల్లో చూడాలి, అనేక మంది ఆడబిడ్డల్లో నా బిడ్డను చూసుకోవాలని వాళ్ళ బిడ్డ పేరుతో రేవతి సైన్స్ ఫౌండేషన్ ఒక దాన్ని స్థాపించి ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా ఆశించకుండా ప్రతినిత్యం సైన్స్ ఫేర్స్ కండక్ట్ చేస్తూ సైంటిఫిక్ నాలెడ్జ్ టెంపర్మెంట్ని అందరిలో ప్రచారం చేస్తున్నారు. ఆడబిడ్డ తండ్రిగా ఎంత మీరు ఇందాక మీ ఆడబిడ్డల గురించి చెప్తూ ఎంత ఆనందపడ్డారో వారిని చూసినప్పుడు అలా అనిపించిందని మరొక్కసారి ఆనందం చేస్తూ వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చారు సార్. మీరు అనుమతిస్తే వారి భార్య గారిని కూడా ఇక్కడ తీసుకొస్తామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వచ్చారంటే వాళ్ళు కూడా తీసుకురండి అని ప్రత్యక్షంగా పిలవడం. పన్నీరు పన్నీరు జల్లులతో వర్క్ చేస్తూ మీ బిడ్డలాగే ఇదో కొత్తగా మన అందరికి కూడా వారి సతీమణికి సత్కారం చేస్తున్నారు వాసంశెట్టి సుభాష్ గారు. ఇది కదా ఆనందం అంటే. ఓహో అద్భుతం సార్. ఒక ఉపాధ్యాయుడిగా మాకు ఎంతకంటే ఆనందం ఏం కావాలి. ఇక సర్టిఫికెట్ ఇవ్వండి ఫస్ట్. వారి యొక్క జ్ఞాపికను అదేవిధంగా శెట్టి ఫౌండేషన్ సర్టిఫికెట్ను కూడా వారికి అందజేస్తూ ఉన్నారు. కానీ గౌరవ లోకేష్ గారు వచ్చినట్టు ఒక మాట ఇచ్చారు, మెగా డిఎస్సి ద్వారా నియమితపడ్డమైనటువంటి రామచంద్రాపురం నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి. ముఖ్యంగా ఇదే చూశారు కదా, ఇలాగే తీసుకెళ్ళాడు. ఇంతకంటే తోబుట్టు ఎవరికి ఉంటారండి. అలాగే చూస్తూ వారిని ఈరోజు ప్రభుత్వ ఉద్యోగిగా నిలబెట్టాడు సురేష్. సురేష్కి అభినందనలు చప్పట్ల ద్వారా తెలియజేస్తున్నా కోరుతూ ఉన్నాం.
సార్ ధన్యవాదాలు సార్. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి వాసంశెట్టి ఫౌండేషన్ అధినేత సార్ గారికి ముఖ్యంగా 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను నా ప్రసంగాన్ని మొదలు పెడుతున్నాను సార్. ముఖ్యంగా నేను మంత్రివర్యులను అంటూ ఎప్పుడూ చూడదలుచుకోలేదు, చూడలేదు. కానీ అటువంటి పరిస్థితిని ఈయనకు కల్పించాను. నా ద్వారా ఈయన కనీసం ఆనందం ఈయన పొందుతారని నేను ఆశించాను. అలాంటిది ఈరోజు నెరవేరుస్తున్నారు. చాలా ధన్యవాదాలు సార్ మీకు అందరికీ. నేను 2025 మెగా డిఎస్సిలో సెలెక్ట్ అవడం కూడా ఒక అద్భుతం సార్. ఇది నేను ఇప్పుడు అనుకోలేదు సార్ ఇలా సెలెక్ట్ అవుతానని కూడా. అయితే ఈ అంతటికీ తోడ్పాటును అందించిన ఆయన ఇతనే సార్. నాకు చాలా చాలా కృతజ్ఞతలు సార్ మీకు అందరికీ కూడా. నాకు ఏం చెప్పాలో మాటలు రావట్లేదు. మీరందరూ కూడా ఒక విషయం ఏంటంటే, ఇవ్వడం తీసుకోవడం కాదు, ఇవ్వడం నేర్చుకో, పెత్తనం కాదు సేవలు నేర్చుకునే దృక్పథాన్ని మీరు అందరూ కట్టుబడి ఉన్నారు. చాలా thanks sir, చాలా ధన్యవాదాలు. Thank you sir.
మంత్రి గారిని చూశాను, ఇంతకంటే ఆనందం ఏముంటుందనే విషయాన్ని తెలియజేశారు. రెండో మాట చెప్పారు, తీసుకుంటున్నావు కదా, తీసుకునేటప్పుడు ఇవ్వడం కూడా నేర్చుకోవాలన్నటువంటి గౌరవ మంత్రివర్యులు వారి మాట నాకు ఎప్పుడూ ఆదర్శమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఒక్కసారి ఇద్దరు కూడా నుంచో ఫొటోస్. ఇది చాలా గొప్ప విషయం అండి. మేము చాలా మంది పిల్లలు ఎగ్జామ్ రాయడానికి వాళ్ళ తల్లిదండ్రులు మోసుకొస్తూ ఉంటారు. కానీ సోదరుడు ఎంత దూరమైనా సరే తనే తీసుకెళ్ళి మోసుకెళ్ళి ఎగ్జామ్ రాయించి మరలా క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి తీసుకొచ్చి ఈయన కూడా బెస్ట్ టీచర్గా అతి తక్కువ సమయంలోనే మంచి పేరును సంపాదించారు. సంతోషం. అదేవిధంగా సురేష్ వారిద్దరికి అభినందనలు తెలియజేస్తూ మంత్రి గారు.
ఇంకో విషయం ఏంటంటే, నేను పుట్టుకతో అన్ని అయినప్పటికీ మధ్యలో కాళ్ళు మధ్యలో మాత్రమే పోయాయి సార్. అయితే నేను అమలాపురంలో కూడా కొన్నాళ్ళు ఉన్నాను. లూయి అందుల పాఠశాల రామాయణ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన కూడా చాలా మంచి సేవ చేస్తారు. ఆయన కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటారని నేను మనస్ఫూర్తిగా అక్కడ కూడా నేను ఉండడం జరిగింది సార్. Thank you.
మంత్రి గారు ఎలాగైనా ఉంటాయేమో, కానీ రామచంద్రాపురం నియోజకవర్గంలో దాతకి నిర్వచనం ఒకటే ఒకటి, శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, ఇదే నిర్వచనం. దానిలో భాగంగానే కారుమూరి నిహారిక కిక్ బాక్సింగ్ లో అక్టోబర్ 28వ తారీఖున అరుణాచల్ ప్రదేశ్లో ఈ అమ్మాయి పార్టిసిపేట్ చేస్తుంది. పార్టిసిపేట్ చేసే అమ్మాయికి వెన్నంటూ ఉంటూ ఇప్పుడు గౌరవ శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు వాసంశెట్టి ఫౌండేషన్, సత్యం ఫౌండేషన్ ద్వారా వారికి అందజేస్తూ కూర్చోం. వారికి అందజేస్తూ 1,00,000 రూపాయల చెక్కును అమ్మాయికి అందిస్తూ ఉన్నారు. అమ్మ నిహారిక, ఇది వారిచ్చిన ప్రతి రూపాయి కూడా భారతదేశ జెండా రెపరెపలాడాలని ఈ విజయాలతో మనస్ఫూర్తిగా కోరుకు, కామన్వెల్త్ గేమ్ లో నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాం. ఫుడ్ అండ్ టెక్నాలజీ చూస్తున్నారు. అంటే ఆయన చెప్పదన్నారు సత్యం గారు, కానీ చాలా అంశాల్లో కాటే ధర్మేంద్రకి వెన్నంటి ఉన్నటువంటి వ్యక్తి వాసంశెట్టి సత్యం గారు. ఈరోజు వారికి వచ్చినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా గౌరవ వారిది మంచి స్నేహం. రామలక్ష్మణులు అనే మాట ఎలా ఉంటుందో నాకు మనం చదివాం. ఇక్కడ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు రామలక్ష్మణుల బంధాన్ని మనం చూస్తున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఓకే, అవార్డు గ్రహీతలందరూ కూడా వారు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.